ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. ఏ వికారానికి వశమయ్యి ఏదైనా సంకల్పం చేస్తే దానిని ఏమంటారు? పాపమా లేక పుణ్యమా అని బాబా అడుగుతున్నారు. ఏమంటారు అని. పాపం అంటారు కదా. స్వయం పట్ల కూడా సదా పుణ్యకర్తగా అవ్వండి. సంకల్పంలో కూడా పుణ్యాత్మ పుణ్యాత్మ కర్మలో కూడా పుణ్యాత్మగా అవ్వండి. పుణ్యాత్మగా అయితే పాపం యొక్క నామరూపాలు ఉండవు. మేము బ్రాహ్మణాత్మలము, సదా పుణ్యాత్మలము అని జ్ఞాపకం ఉంచుకోండి. ఏ ఆత్మ పట్ల అయినా కానీ సదా శ్రేష్ఠ భావన మరియు శ్రేష్ఠ కామన ఉంచుకోవడం అన్నిటికంటే గొప్ప పుణ్యము. విరోధి ఆత్మ అయినా కానీ శ్రేష్ఠ భావన యొక్క పుణ్యం ద్వారా ఆ ఆత్మని కూడా పరివర్తన చేయాలి. ఏ ఆత్మకి ఏ వస్తువు అప్రాప్తి ఉంటుందో దానిని ప్రాప్తి చేయించే కార్యం చేయాలి. అదే పుణ్యము. విరోధ ఆత్మ ఎదురుగా వచ్చినప్పుడు పుణ్యాత్మ అయిన వారు వీరి సహనశక్తితో వంచిత ఆత్మ అని దృష్టితో చూస్తారు. మరియు తమ పుణ్యం ద్వారా, శుభభావన ద్వారా, శ్రేష్ఠ సంకల్పం ద్వారా ఆ ఆత్మకి సహనశక్తిని ఇచ్చి సహయోగి ఆత్మగా చేస్తారు. వారి కోసం అదే పుణ్యకార్యం అవుతుంది. పుణ్యాత్మ సదా దాత యొక్క పిల్లలుగా ఇచ్చేటటువంటి వారుగా భావిస్తారు. ఏ ఆత్మ నుండి అయినా కానీ అల్పకాలిక ప్రాప్తి తీసుకోవాలనే కామానికి అతీతంగా ఉంటారు. ఈ ఆత్మ కొంచెం ఇస్తే నేను ఇస్తాను, వీరు కొంచెం చేస్తే నేను కొంచెం చేస్తాను అని హద్దు యొక్క కామను ఉండదు. పుణ్యాత్మ యొక్క లక్షణాలు. అయితే దాత పిల్లలుగా అయ్యి సర్వులకు స్నేహము, సహయోగము, శక్తి ఇచ్చేటటువంటి పుణ్యాత్ములుగా అవుతారు. పుణ్యాత్మకి ఎప్పుడు కూడా తన పుణ్యానికి బదులు గౌరవం పొందాలనే కామన ఉండదు. ఎందుకంటే పుణ్యాత్మకి తెలుసు, ఈ హద్దు యొక్క గౌరవాన్ని స్వీకరించటం అంటే సదాకాలిక ప్రాప్తి నుండి వంచితం అవ్వటము అని. అచ్చా, ఓం శాంతి.